ఓం స్వామి ఓం స్వామి స్వామి ఓం స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులు, అలాగే అన్నదాన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న గురుస్వాములు, అలాగే ఆలయాల యొక్క పరిరక్షణలో ఉన్న స్వాములు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఈ రోజున ఇక్కడ ముఖ్యంగా అందరూ సమావేశం అవడానికి కారణం ఏంటంటే, ఈ సంవత్సరం ఏలూరులో అక్టోబర్ 26వ తారీఖున ఆ అమ్మవారి జాతర మొదలవుతుంది. ఈ జాతర మొదలవుతే కనుక ఏమైనా ఆ ఇబ్బందులు ఉన్నాయా, మాలాధారణ కానీ దీక్షాపరులకు కానీ పూజలకు కానీ ఏమైనా ఇబ్బంది ఉందా, దీనికి జాతరకి సంబంధం ఏమైనా ఉందా అని చాలామంది స్వాములకి అనుమానం ఉంది. ఇలాంటి అనుమానాన్ని నివృత్తి చేయటానికి ఈరోజు ఇక్కడ అందరూ సమావేశం అవటం జరిగింది. జాతరకి మాలాధారణకి ఎటువంటి సంబంధం లేదు. అయ్యప్ప మాలలు, భవానీ మాలలు, సాయిమాల శివమాల స్వాములు, గోవిందమాల స్వాములు, హనుమత్మాల స్వాములు మీ మీ దీక్షలు మీ మీ గురుస్వాములు చెప్పినట్టు యథావిధిగా ప్రతి సంవత్సరం ఎప్పుడైతే వేసుకుంటున్నారో అదే విధిగా మాలాధారణలు వేసుకుని శబరిమల వెళ్ళి సంతోషంగా రావచ్చు. దీనికి జాతరకి సంబంధం లేదు. ఎటొచ్చి జాతర అనేది అమ్మవారిని నిలబెట్టిన తర్వాత వేడుకలు అయితే చేసుకోకూడదు, కానీ పూజలు అన్నీ చేసుకోవచ్చు. ముఖ్యంగా అయ్యప్పల యొక్క పీఠంలో అమ్మవారికి కూడా స్థానం కల్పించటం అయ్యప్ప దీక్షల యొక్క ఆచారం. కాబట్టి 41 రోజు కూడా అమ్మవారికి రెండు పూట్ల ధూప దీప నైవేద్యాలు, కుంకుమార్చన చేసే అలవాటు 100 మంది అయ్యప్పల్లో 90 మందికి ఉంది. కాబట్టి ఈ జాతర మొదలైన కానించి అమ్మవారిని పూజ ఎక్కువ చేసేది ఎవరు అంటే ఈ దీక్షాపరులే. కాబట్టి దీక్షకి జాతరకి ఎటువంటి సంబంధం లేదు. ముఖ్యంగా ఏంటంటే ఈ జాతర ఉంది కదా, అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయా లేదా అనే ఒక సందేహం చాలామందిలో ఉంది. ఎందుకంటే ఇంటికాడ మాలైతే వేసుకుంటారు, కానీ ఇంటికాడ భిక్ష కుదరని వాళ్ళ కోసమే ఈ అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాంటి వాళ్ళకి సందేహం ఉంది. యథావిధిగా ఎప్పుడూ నిర్వర్తించేటట్లే అన్నదాన కార్యక్రమాలు నిర్వర్తిస్తారు, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. అలాగే మీ మీ గురుస్వాముల పర్యవేక్షణలో మీ మాలాధారణలు ఎప్పుడు వేసుకోవాలో వేసుకుని మీ మీ కార్యక్రమాలు యథావిధిగా నిర్వర్తించుకోవచ్చు. దీనికి దానికి సంబంధం లేదు, ఎటువంటి మార్పులు చేర్పులు లేవు. మీరు నవంబర్లో వెళ్ళాలో, డిసెంబర్లో వెళ్ళాలో, జనవరి జ్యోతికి వెళ్ళాలో నిర్ణయం తీసుకుని మీ ట్రైన్ టికెట్లు మీరు బుక్ చేసుకోండి. అన్నీ కూడా యథావిధిగా సాగుతాయని ముఖ్యంగా చెప్పడం జరిగింది. ఈ జాతరకి మాలా దీక్షకి సంబంధం లేదని మరొకసారి పత్రికాముఖంగా మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం, స్వాములందరికీ స్వామి శరణం. ఈ జాతరకి అయ్యప్ప అన్న సమారాధనలకి భవానీలకి మాల వేసుకోవచ్చా వేసుకోకూడదా, ఏ మాల ధారణ అయినా సరే చక్కగా ఈ మన జాతర జరిగినా సరే ఎటువంటి ఇబ్బంది లేదు కనుక. కాబట్టి గురుస్వామి చెప్పినట్టు అందరూ ఏ రోజైతే వేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ గురుస్వాముల్ని సంప్రదించి వాళ్ళు మాల వేసుకోవచ్చు. అదేవిధంగా మన ఏలూరులో ప్రధానంగా అయ్యప్ప అన్న సమారాధన జరిగే చోట్ల అన్నీ కూడా వాళ్ళందరూ ఇవాళ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్కి రావటం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఎక్కడైతే ఎలా అయితే పెడుతున్నారో చక్కగా శుచిగా శుభ్రంగా మడితో ఎలా అయితే వండి భవానీలకి అయ్యప్పలకి ఎట్లయితే భిక్షా కార్యక్రమం నిర్వహిస్తున్నారో ఈ సంవత్సరం కూడా అదేవిధంగా అన్ని చోట్ల కూడా అన్న సమారాధన కార్యక్రమం జరగబోతుందని తెలియజేస్తున్నాం. స్వామియే శరణం అయ్యప్ప.
నా పేరు తలారి రామగురుస్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప. మరి ఈ సంవత్సరం అక్టోబర్ 26 అమ్మవారికి పడమర వీధి అమ్మవారికి ముడుపు కడుతున్నారు. ముడుపు కడితే 3 నెలలు మరి జాతర జరుగుతుంది మన ఏలూరులో. ఇది వరకు 12 సంవత్సరాలు జరిగేది, ఇప్పుడు 7 సంవత్సరాలకు జరుగుతుంది. మరి ప్రసాద్ గురుస్వామి కానీ శ్రీనివాస గురుస్వామి గారు కానీ మన దగ్గర దగ్గర 5 జాతరలు చూశారు. 5 జాతరల్లో ఫస్ట్ జాతరకి ఇదే సందేహం వస్తే చెప్పారు. యథావిధిగా చక్కగా నిరభ్యంతరంగా మాలాధారణ చేసుకోవచ్చు. మనం చేసుకోకూడని పనులు ఏంటి అంటే పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, ఇందులు, విలాసాలు ఇలాంటివి చేసుకోకూడదు. శంకుస్థాపనలు మనం చేసేది ఏంటి, చాలా పవిత్రంగా దీక్ష, అయ్యప్ప దీక్ష అంటే చాలా పవిత్రంగా చేస్తాం ఈ 41 రోజు. మరి దాంట్లో ఇంకా ముఖ్యమైన విశేషం ఏంటంటే ఈ జాతర పెట్టారని కాకోకుండా అమ్మవారి ఫోటోలో ప్రతి సంవత్సరం మేము అమ్మవారిని యథావిధిగా చాలా పవిత్రంగా అమ్మవారిని పూజిస్తాం ప్రతి సంవత్సరం. మరి ఇరుముడు కట్టుకునేటప్పుడు మన గ్రామ దేవత ఆశీర్వాదం తీసుకుంటాం, గంగానమ్మ గ్రామ దేవత ఆశీర్వాదం తీసుకుని వెళ్తాం. మరి చక్కగా నిరభ్యంతరంగా చాలామందికి సందేహం ఏంటంటే ఈ సంవత్సరం మనం మాలేసుకోవాలంటే మెయిన్ భిక్ష ప్రాబ్లం ఇంటి దగ్గర భిక్షలు పెడతారా లేదా, చక్కగా యథావిధిగా నిరభ్యంతరంగా మన బాలాజీ అన్నదాన కమిటీ, మరి మార్కండేయ స్వామి దేవాలయం, అలాగే దొండపాడు అయ్యప్ప దేవాలయం, మరి కొమ్మర్రేవు ఇండిగి రాజగురుస్వామి భిక్ష, అలాగే ఇక్కడ ఆదివారపేట మార్కెట్ ఇసుకబలి తాతారు, ప్రతి ఒక్కళ్ళు ఈ భిక్షా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. యథావిధిగా మన బాలాజీ దగ్గర ఉదయం 700-800కి అల్పాహారం, మధ్యాహ్నం 1500 మందికి భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. చక్కగా ఎవరైనా మరి శబరిమల వెళ్ళాలంటే ముందు 2-3 నెలలు దీక్షకు ముందు టికెట్లు రైల్వే రిజర్వేషన్ చేయించుకోవాలి, చక్కగా చేయించుకోవచ్చు. అన్ని కార్యక్రమాలు మనం ఈ దీక్షలు ఏంటంటే మేము మాసిపోయిన బట్టలు అయ్యే పిండుకుని అయ్యే వేసుకుంటాం, గడ్డాలు మాసిపోయి ఉంటాయి, మేము ఆడంబరాలకు వెళ్ళాం. మెయిన్ ఏంటంటే మా కాన్సెప్ట్ ఆరోగ్యం, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. చక్కగా ఈ 41 రోజులు దీక్ష ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా పవిత్రంగా చేస్తాం ఈ దీక్ష. మన పెద్దలు ప్రసాద్ గురుస్వామి చెప్పినట్టు చక్కగా నిరభ్యంతరంగా ఏ డోకా లేకోకుండా మాల వేసుకోవచ్చు. తెలియని ఏమైనా ఉంటే ప్రసాద్ గురుస్వామి మాలాంటి వాళ్ళని అడిగి తెలుసుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలకి, గురుస్వాములకి, మరి అన్నదాన ట్రస్టులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ స్వామి శరణం, స్వామి.